సింహ రాశి వారికి కూడా గురుబలము, శనీశ్వరుడి ప్రభావం కూడా మంచి స్థానాలు ఉన్నాయి. వీరికి 7, 8 స్థానములలో గ్రహ సంపత్తి వలన కూడా ధనకారకుడైన గురువు విశేష ఫలితాలు కూడా అందిస్తున్నాడు. గృహ యోగానికి, గృహ నిర్మాణానికి, తరువాత అధిక రాబడికి, తరువాత దూర ప్రయాణాలు కూడా మంచి అవకాశం ఉంటుంది. ఈ గురుబలం వల్ల కూడా మీరు అనేకమైన కూడా అన్నీ కూడా సాధించవచ్చు. శనీశ్వరుని ప్రభావం కూడా తక్కువ బాగానే అనుకూలంగా ఉంది. శనీశ్వరుని అనుకూలత వల్ల కూడా ప్రతి కార్యక్రమం కూడా ప్రతి కార్యక్రమంలో జయము, అనుకోకుండా ధనయోగము, ఇలాంటి విశేషాల్లో కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విద్యాపరంగా కూడా, ఉద్యోగపరంగా కూడా విద్యార్థులకు, ఉద్యోగస్తులకు అన్ని వారి ఈ రాశి వారికి అనుకూల పరిస్థితులు ఉంటాయి. మహిళలకు కూడా, ఈ రాశి మహిళలకు కూడా విశేష యోగాలు ఉన్నాయి. గురుబలము, శనీశ్వర బలం వల్ల కూడా చాలా ఫలితాలు కూడా ఉన్నాయి. వారం మధ్యలో కొద్దిగా అశాంతి, ఈ అశాంతితో కూడా కొన్ని కార్యక్రమాల్లో మనసు నిలకడగా ఉంచలేరు. దీనివల్ల కూడా కొన్ని చికాకులు ఉంటాయి. దీనికి పరిహారంగా కూడా నవగ్రహారాధన, ఇష్టదైవస్మరణ ఈ యొక్క కార్యక్రమాలు జరిపించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. వ్యాపారస్తులు కూడా అనుకూల పరిస్థితులు కూడా ఉన్నాయి. మధ్య మధ్యలో కొన్ని ఆటంకాలు, దీనివల్ల కూడా కొంత ధన నష్టాలు, ధన రాబడి, కొన్ని కష్టాలు కూడా ఉంటుంటాయి. దీన్ని కూడా అమ్మవారి యొక్క ఆరాధన, మహాలక్ష్మి అష్టకం పఠించండి. శుక్రవారం అమ్మవారికి పాయస నైవేద్యం సమర్పించండి. ఎర్రని పుష్పాలతోటి, ఎర్రని కుంకుమతోటి అమ్మవారికి దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. దీనివల్ల కూడా మీకు విశేష ఫలితాలు కూడా పొందుతారు. మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. మిమ్మల్ని విజయలక్ష్మీదేవి అమ్మవారు వరిస్తుంది. శక్తి టీవీ ప్రేక్షక మహాశయులకు ఏదైనా ధర్మ సందేహాలున్నా, ఆలోచనలున్నా, సమస్యలున్నా కూడా దయచేసి మీరు మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. కె నాగభూషణ శర్మ, అర్చకులు, పురోహితులు.